ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ నుండి 2024 సంవత్సరం జనవరి 6వ తేదీ వరకు ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే కన్యా రాశి వారు ఈ వారం ప్రారంభంలో బంధువుల నుండి మంచి సమాచారం పొందవచ్చు. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. గౌరవంతో పాటు మీరు తగినంత డబ్బు సంపాదించగలరు. మీ ప్రత్యర్థుల్ని కించపరిచే అవకాశం మీకు లభిస్తుంది. విద్య మరియు కుటుంబానికి ఈ వారం ముఖ్యమైనది. బృహస్పతి దృష్టి ఆర్థిక పరిస్థితికి చాలా శుభప్రదంగా ఉంటుంది. భూమి మరియు భవనంపై పెట్టుబడి పెట్టవచ్చు. భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకోవడానికి ఈ వారం మంచిది. గురువారం నుండి శనివారం వరకు ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు తమ సిబ్బంది కార్యకలాపాలపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సోదరులు మరియు సోదరీమణులతో వాదించకండి. మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించాలి. స్త్రీల పట్ల పురుషులు తమ ప్రవర్తనని చాలా సమతుల్యంగా ఉంచుకోవాలి. ఆదివారం అనవసర పనుల్లో సమయం వృధా కావచ్చు. కీళ్ళ నొప్పులు, గ్యాస్తో బాధపడేవారు తేలికపాటి ఆహారం తీసుకోవాలి. వివాహేతర సంబంధాలు వైవాహిక జీవితంలో సమస్యల్ని కలిగిస్తాయి. సోమవారం రుణ సంబంధిత పనుల్లో కొన్ని అడ్డంకులు కనిపించవచ్చు. ఇక కన్యా రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే శ్రీ మహావిష్ణువు ఆలయంలో శనగపప్పును దానం చేయండి. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 6వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతం అవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.